తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రావణ మాసం ప్రతిరోజు విశేషమే. ఇక ఆగస్టు 4వ తారీఖు రెండవ శ్రావణ సోమవారం. మొదటి శ్రావణ సోమవారం చాలా చక్కగా శివపూజ చేసుకున్నాం మనందరం కూడా. మరి ఈ రెండవ సోమవారం విశేషం ఏంటి? ఆ రోజున ఏ నక్షత్రం ఉంది, అలాగే తిథి ఏమిటి, ఆ రోజున ప్రత్యేకంగా ఏమన్నా మనం పరిహారాలు పాటించవచ్చా ఏమైనా సమస్యలకి, అలాగే ఎటువంటి పూజా విధానం అసలు చేసుకోవాలి? శ్రావణ మాసంలో శివయ్య ఆరాధన ఎంతో శ్రేష్టం, ఎంతో ప్రముఖం అని చెబుతూ ఉంటారు. మరి ఏ విధంగా మనం శివయ్య ఆరాధన చేసుకోవాలో, ఇంట్లో చేసుకుంటే సరిపోతుందా లేకుంటే మనం ఆలయానికి వెళ్ళాలా, ఏ విధంగా అనేది తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandhibatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, రెండవ శ్రావణ సోమవారం ఆగస్టు 4వ తారీఖు, ఆ రోజు ఇంకా విశేషం ఏమన్నా ఉందా అండి? మొదటి వారం మేము ఇలా చేసుకున్నామండి, లేకపోతే మొదటి వారం ఇలా చేసుకోలేకపోయామండి, మరి ఈసారి ఏమన్నా పూజ ప్రత్యేకంగా చేయాలా అని అడుగుతూ ఉంటారు. అందులోనూ శ్రావణ మాసంలో శివయ్య ఆరాధన ఎంతో ముఖ్యము, శ్రేష్టం అని అంటారు కదండి. విశేషం ఏంటి అసలు?
మీరన్న మాటలో సంపూర్ణమైనటువంటి వాస్తవం ఉందమ్మా. శ్రావణ మాసం అంటే అందరికీ ఠక్కున గుర్తొచ్చేటువంటిది లక్ష్మీ అమ్మవారి ఆరాధన.
అమ్మవారి ఆరాధన.
విశేషమే, కాదనట్లేదు.
అవును అవును.
ఎందుకంటే మనకు యుగ యుగాల నుంచి చారుమతి ద్వారా శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకోవడం ఆచారం. అయితే అసలు శ్రావణ మాసం అంటే ఎక్కువగా ఆచరించాల్సినటువంటిది ఈశ్వర ఆరాధన. చాలా ఈశ్వరుడికి చాలా ప్రీతికరం. పైగా ఈ సోమవారము దశమి తిథితో కలిసి వచ్చింది, అనురాధ నక్షత్రంతో కలిసి వచ్చినటువంటి సోమవారం, పైగా బ్రహ్మయోగం కూడా ఉన్నటువంటిది. కాబట్టి ఈ యొక్క దశమి తిథిని ఆశాదశమి అని అంటారు.
ఆషాదశమి
అంటే మనుషులకు ఉండేటువంటి ఆశలు, ఆశయాలు, కోరికలు ఉంటాయి కదా, అవన్నీ పరమేశ్వరానుగ్రహం వల్ల తీరుతాయి అని చెప్పి మనకు శాస్త్రం. కాబట్టి ఇటువంటి దశమి తిథి నాడు వచ్చేటువంటి అమూల్యమైనటువంటి యోగాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ కూడా వినియోగించుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ సమయాలు రావు.
తప్పకుండా, అదే కదండి అసలు.
పైగా సోమవారం అవ్వడం, అనురాధ నక్షత్రం, పైగా శని నక్షత్రం అది, పైగా బ్రహ్మయోగం అనేటువంటిది 7:03 వరకు ఉంది ఉదయం పూట.
ఉదయం ఉంది.
కాబట్టి ఖచ్చితంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తే తప్పకుండా వాళ్ళకి అంటే వెంట వెంటనే శుభమైనటువంటి రోజులు వచ్చాయమ్మా.
దంపతులకి విషయంలో చూసుకున్నట్లయితే మంగళగౌరి వ్రతం చేసుకోవచ్చు, ఏకాదశి మరియు పుత్రదా ఏకాదశి.
చక్కగా.
శ్రావణ మాసంలో శుద్ధ ఏకాదశి రావడం విశేషం. పైగా మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే మంగళవారం రావడం విశేషం. పైగా జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకున్నటువంటిది. సోమవారం ఏమో దశమి అనురాధ నక్షత్రంతో కూడుకున్నటువంటి బ్రహ్మయోగంతో కూడుకున్నటువంటిది. కాబట్టి శివానుగ్రహం గనక పొందితే సృష్టి స్థితి లయకారకాలలో లయకారకుడు పరమేశ్వరుడు. మనకేదైనా కర్మ పెండింగ్ ఉంది, ఆ కర్మ ప్రభావం వల్ల మనము అనుకున్నంతగా మనం రీచ్ కాలేకపోతున్నాము, ఆ కర్మ నివారణ కావాలి అనుకునే ప్రతి వ్యక్తి కూడా, అంటే ప్రతి వ్యక్తికి ఒక టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్ని రీచ్ కావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంటాడు. ఆ ప్రయత్నంలో దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం లాంటివి మనిషికి బాధ కలిగిస్తుంది.
అవును.
కాబట్టి అటువంటి కర్మదోషాన్ని తొలగించే అవకాశం ఈ సోమవారం రోజున 4వ తారీఖు రోజున రావడం అనేటువంటిది చాలా విశేషము. కాబట్టి కర్మ దోషాన్ని తొలగించుకోవాలని కర్మబద్ధులైనటువంటి ప్రతి సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి వ్యక్తి కూడా ఈ రోజున శివారాధన చేసి తీరవలసిందే.
ఎలా అండి, ఎలా చేయాలంటారు?
ఆ ఈశ్వరునికి ప్రధానంగా శివో అభిషేక ప్రియ, అలంకారో విష్ణుప్రియ.
అంటారు. అవును. అవును.
కాబట్టి ఈశ్వరుడికి అభిషేకం అంటే చాలా విశేషం. అయితే అభిషేకము అనంటే అసలు సిసలైన అర్థం అంటే శుద్ధమైనటువంటి జలముతో ఈశ్వరుడికి స్నానం ఆచరింప చేయడమే అభిషేకము అని అంటారు.
ఓ.
ఇప్పుడున్నటువంటి ప్రస్తుత తరంలో అభిషేకం అంటే అర్థాలు మారిపోయి జలాభిషేకము, పుష్పాభిషేకము అని, తర్వాత రకరకాల పండ్ల రసాల అభిషేకము అంటే మాత్రం నీటితోనే చేసేది.
రసాలతో చేస్తారు ఫస్ట్.
కాబట్టి చాలు శుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి జలాన్ని తీసుకొని సూర్యోదయాత్ పూర్వమే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని శివనామ స్మరణ చేసుకుంటూ, చాలామంది చేసేటువంటి తప్పేందంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటుంటారు. అది మూలమంత్ర ఉపదేశం గురువు గారు ఇస్తేనే తీసుకోవాలి తప్ప ఎవరు పడితే వాళ్ళు ఆ పదాన్ని పలకకూడదు.
అంతేనే చేయాలి. ఓకే.
శివాయ నమః అంటూ పలకరించినా అదే నామ ఫలితం కలుగుతుంది. ఇది సాక్షాత్తు శృంగేరి పీఠాధిపతులతో చర్చలో నేను అడిగినటువంటి దానివల్ల నాకు వచ్చినటువంటి సమాధానం వారి నుంచి.
ఆహా.
కాబట్టి ప్రేక్షకులందరూ ఓం నమ శివాయ అనేది పక్కకు పెట్టి శివాయ నమః అంటూ జపం చేయండి.
శివాయ నమః.
తప్పకుండా ఆ ఈశ్వరుడు అతి శీఘ్రముగా పలుకుతాడు. ఎందుకంటే అది బీజాక్షరము, ఉపదేశం లేనిది చెయ్యకూడదు.
చేయొద్దు.
ఇక సంబంధించి పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి పూలు ఉంటాయమ్మ కొన్ని, కరవీర పుష్పములు అని, అంటే గన్నేరు పుష్పాలు.
గన్నేరు.
మీరు నార్త్ సైడ్ అంటే నార్త్ సైడ్ చూసినా నార్త్ సైడ్ ఎక్కువగా ఈ యొక్క చామంతి పుష్పాలతో, గడ్డి చామంతి పుష్పాలతో పూజిస్తారు. కర్ణాటక ప్రాంతంలో చూసినట్లయితే ఎక్కువగా గన్నేరు పూలతో ఈశ్వరుడికి అర్చన చేస్తుంటారు, గన్నేరు పూలమాల వేస్తారు. కాబట్టి ఏదైనా శివాలయానికి వెళ్ళి గన్నేరు పూలమాల అర్పించండి. ఇంట్లోనైనా కానీ పెట్టుకోవచ్చమ్మా.
చాలా రకాలు ఉంటాయి కదా గురుగారు అందులో.
ఎర్ర గన్నేరు మంచిది, తెల్ల గన్నేరు మంచిది, పసుపు గన్నేరు అంటే పసుపు గన్నేరు కాదు, ఎరుపు తెలుపు ఉండేటువంటివి చాలా మంచివి, లేత గులాబీ రంగులో ఉంటాయి.
ఎర్రగా ఉంటాయి. లేత గులాబీ రంగులో ఉంటాయి కొన్ని.
అది చాలా విశేషమమ్మా, పరమేశ్వరునికి చాలా ప్రీతికరం.
ఇష్టమేనా?
అది సమర్పించడం ద్వారా అంటే ఆ ఈశ్వరుడికి అమ్మవారిని దరిచేర్చినట్టుగా భావన.
కరవీర పుష్పముల ద్వారా.
ఓ.
అన్నిటికంటే చాలా గొప్ప ప్రీతికరమైనటువంటి పుష్పం ఏందయ్యానంటే తుమ్మి పూలు. గట్ట వెంబడి మనకు పొలాల్లో వాగుల్లో మనకు పెరుగుతుంటుంటాయి తుమ్మి పుష్పం.
గట్లు చూస్తామండి. అవును.
అంటే ఎలా ఉంటుందనంటే దాని యొక్క పుష్పము మన మోకాలి మడిమ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కాబట్టి ఆ తుమ్మి పుష్పము ఒక్కటి పెట్టినా చాలు, చాలా చిన్నగా ఉంటుందమ్మా.
చిన్నవి. అవును.
అది ఒక్కటి పెట్టినా చాలు కోటి పుష్పార్చన చేసినటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది. చాలామంది బయట తుమ్మి కూర వండుకొని తింటారు, అది ఆరోగ్యానికి చాలా మంచిది.
అవును.
అలాగే తుమ్మి పుష్పాలు ప్రధానంగా మారేడు దళాలతో అర్చన ఈశ్వరుడికి చాలా ప్రీతికరం. ముఖ్యంగా అతనికి నిరంతరముగా శివనామస్మరణ చేసుకుంటూ అభిషేకం చేసే వ్యక్తిని చాలా ఇష్టపడతాడట. ఆ విధంగా శివనామస్మరణ చేసుకుంటూ తదేకమైన ధ్యానంతో అభిషేకం చేస్తున్నటువంటి వ్యక్తినే చండీశ్వరుడుగా నియమించుకున్నాడు. కుబేరుడికి ఆధిపత్యం వచ్చింది కుబేరుడికి. కాబట్టి చాలా గొప్పదైనటువంటి రోజమ్మ ఈ యొక్క సోమవారము, దశమి తిథి, అనురాధ నక్షత్రము, బ్రహ్మయోగము కలిసి రావడం అనేటువంటిది నభూతో నభవిష్యతి.
అన్ని రకాలుగా.
ఇటువంటి రోజున అంటే బ్రహ్మయోగం ఉన్నప్పుడు అనగా ఉదయం 7:03 లోపల గనక ఎవరైతే శివాభిషేకము, అర్చన, శివ సహస్రనామ పారాయణము ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి కలిగే పుణ్య ఫలితము, వాళ్ళకి తొలగే కర్మదోషము మాటలకి వర్ణించరానిదన్నట్టుగా మనకు శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నాయి.
చెప్పబడింది.
ఎందుకు అనంటే మనల్ని పుట్టించిన వాడు బ్రహ్మ. అటువంటి బ్రహ్మకి సంబంధించినటువంటి బ్రహ్మయోగం ఉన్నప్పుడు గనక కర్మదోషాన్ని నివారించే పరమేశ్వరునికి సంబంధించినటువంటి కైంకర్యములు పూజా విధానములతో ఏ మనిషి అయితే చేస్తాడో ఆ మనిషికి జాతక రీత్యా గతజన్మ కర్మదోషము, ప్రారబ్ధ కర్మదోషము, సంచిత పురాకృత ప్రారబ్ధ దృఢ అదృఢ కర్మదోషములు చాలా మటుకు తగ్గుతాయి. పూర్తిగా నివారణ అవుతుందని మాత్రం చెప్పలేను సుమి. కానీ దాని యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుముఖం పడి అప్పుడు మనిషి యొక్క సంకల్పం అనేటువంటిది నెరవేరుతుంది.
చాలా వరకు. పెరుగుతుంది.
ఏ వ్యక్తికైనా తాను కోరుకున్నది జరగాలని కోరుకుంటాడు కదా.
అంతే కదండి.
ఆ కోసం ఆ వ్యక్తి కోరుకున్నది జరగడం కోసం ఆ రోజున చక్కగా శివనక్త వ్రతం అని ఉంటుంది. చక్కగా ఆ రోజు ఉపవాసం ఉండండి. తెల్లవారితే ఏకాదశి మంగళవారము, ఆ రోజు కూడా ఉపవాసం ఉండి ద్వాదశి తిథి రోజున గనక భోజనం చేస్తే ఆ వ్యక్తికి గొప్ప మహిమ అనేటువంటిది ఆ వ్యక్తి ఇంట్లో చేరుతుంది. ఇది చేసి చూడండి, ఫలితాన్ని మీరే అనుభవిస్తారు, ఇందులో సందేహమే లేదు. శ్రావణ మాస, కార్తీక మాఘమాసాలు ఎంత పవిత్రమైనవి, ఆశ్వీజ మాసము ఎంత గొప్పదో శ్రావణ మాసంలో శివారాధన చేయడం వల్ల అంతటి గొప్పదైనటువంటి పుణ్య ఫలితాన్ని ఏకకాలంలో, అందున సోమవారం నాడు దశమి రావడం, మంగళవారం నాడు ఏకాదశి రావడం, శివకేశవులకు అభేదమైనటువంటి విధంగా అమ్మవారిని అర్చించుకునే విధానంగా కూడా కలిసి రావడం అనేటువంటిది 2 రోజుల్లో కూడా జరుగుతుంది.
చాలా చక్కగా చెప్పారు. పొందవచ్చు.
కాబట్టి అందరూ కూడా చక్కగా ఆచరించి తరించండి. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా 8వ తారీఖు వరలక్ష్మి వ్రతము, ఆ రోజున రాత్రి పౌర్ణమి తిథి గడియలు ఉన్నాయి కాబట్టి ఆ రోజున వ్రతం ఆచరించుకోవచ్చు. అలాగే ఈ ప్రభావం వలన జాతకరీత్యా ఉండేటువంటి సకల దోషాలు తొలగిపోవాలనే ఉద్దేశంతో ఆ 8వ తారీఖు రోజున రాత్రి 9 గంటలకి ఈ సంబంధించినటువంటి జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై శనిదోష నివారణ పూజలు, హోమాలు జరిపించడం, కమలాత్మిక మూలమంత్రము, షోడశ లక్ష్మీ దేవతల యొక్క మూలమంత్ర హవనము, కమలాత్మిక మూలమంత్ర హవనము, లక్ష్మీ హవనములు జరిపించి పూజ చేసినటువంటి తామరమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం 41 మందికి మాత్రమే అవకాశము. కావున అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమంలో 6 గంటల లోపల నమోదు చేసుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.